గురుభ్యో నమః. హరి ఓం. ఓం యశినో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోత్సం సురణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరస్యామో హృదయస్థో జనార్దన. ఆపదామభర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం హరి ఓం. దేవీన్ వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపాః వశవో వదంతే సానో మంద్రేషు మూర్జం దుహానా ధేనుర్వాకస్మానుపసస్పృతైతో. అయం ముహూర్తః ముహూర్తో అస్తు. ఏతత్తు ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాः అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీయజమానస్య గోత్రస్య నామధేయస్య మధురూర్ణ గోత్రోద్భవస్య పసుపులేటి మహేష్ రెడ్డి నామధేయస్య పసుపులేటి సాకేత్ రెడ్డి నామధేయస్య ప్రవీణ్ రెడ్డి నామధేయస్య రాహుల్ రెడ్డి నామధేయస్య సతీష్ రెడ్డి నామధేయస్య రియాజ్ నామధేయస్య శివరాజు నామధేయస్య టిట్టు కుమార్ నామధేయస్య ప్రేమ్ నామధేయస్య సకుటుంబస్య బాంధవస్య సకల క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయు ఆరోగ్యష్టైశ్వర్య సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధాఫల పురుషార్థ సిద్ధ్యర్థం యజమానస్య జన్మజాతకస్య సంపూర్ణ నవగ్రహ దోషానాం పరిహారార్థం సమస్త దుష్టిగ్రహ దోషానాం పరిహారార్థం సకల గండదోష నివారణార్థం భూగండ జలగండ ఆకాశగండ అగ్నిగండ వాయుగండ నివారణార్థం ప్రయాణ సమయే సర్వ వాహనాది దోష నివారణార్థం సమస్త దేవతానుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థమితి పసుపులేటి మహేష్ రెడ్డి పసుపులేటి సాకేత్ రెడ్డి జన్మదిన శుభ సందర్భేన ఇది పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. ధూపం చూపించండి స్వామివారికి. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంహితః అగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామత ధూపమాగ్రాపయామి. ఘంటానాదం సమర్పయామి. సాక్షాత్ దీపం సందర్శయామి నమః. అతః కర్పూర నీరాజనం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి నమః. జయ నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వరానుగ్రహ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయో పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిది శతం దీర్ఘమాయు. పార్వతీ పరమేశ్వరాన్.
వ్యాపార అనుకూల వ్యాపార రండి. హారతి.